గొద్ద ముసుగురాలరా చెప్పాగానా ఏంది ఈడట ముగ్గులేస్తాను రమ్మని అంట, గొద్ద ముసుగురాలరా చెప్పాగానా ఏంది ఈడట ముగ్గులేస్తాను రమ్మని అంట.
వదులు, నువ్వు వదులుతావా?
ఏంద్రా అట్టేసి
వదులు, నువ్వు వదులుతావా?
ఏంద్రా అట్టేసి
ఆయన బ్యాంక్ మేనేజర్ చీర కట్టుకొని మీరు కట్టుకోలేరా? ఆయన బ్యాంక్ మేనేజర్ చీర కట్టుకొని మీరు కట్టుకోలేరా?
ముగ్గులు గీతేసేదిరా యాదవ ఏంద్రి ఇదే, ఏంద్రి యాదవ ముగ్గులు గీతేసేదిరా యాదవ ఏంద్రి ఇదే, ఏంద్రి యాదవ నువ్వే మేనేజర్ పట్టేవరా ఇప్పు నువ్వు ఎట్ట మేనేజర్ నువ్వు, నువ్వే మేనేజర్ పట్టేవరా ఇప్పు నువ్వు ఎట్ట మేనేజర్ నువ్వు.
ముగ్గు ఎవరు ఫస్ట్ వేస్తే అంటే ముగ్గు బాగా వేసారు అనుకో, వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తారు. చెప్పేది నాడలు వేస్తారు కదా మన పంచాయతీలో.
మరి వాళ్ళని తెచ్చుకో, వాళ్ళని కూడా తెచ్చుకో తిరగ రే ఏంద్రి నీ అమ్మ కొజ్జా చేసాను వేసి మేము చీరలు కట్టుకునేది ఏంద్రా?
చెప్పేది నా యో చీర కట్టుకొని చీర వేసుకొని అరే ముగ్గు కాడ కూర్చోవడమేనా?
మేము ముక్కాడు కూకుని ముగ్గులు వేయాలంటారా? ఒరే చీర కట్టుకుని అమ్మ ఏ వేసాలు అమ్మ ఏ వేసాలు ఏంద్రి ఏ వేసాలు ఏ ఊరికే దొంగలు వాడికి ఇవన్నీ వేసాలు కొజ్జా కూడా వేసాలు రోజు ఇటు ఈ వేసాలు ఏంద్రా రోజు అడుగు
యో అయ్యా సంవత్సరానికి ఆగు, మన పంచాయతీలో సంవత్సరానికి ఒకసారి. యో
అయితే పదివేలు ఇస్తారు.
తెంగేవాడు. అరే అరే
కూర్చొని కట్టుకోవటమే చీర.
యో యో ఆగు ఆగు, నేను చెప్పేది నేను చెప్పేది
రెండు ఈడు ఒక ఎదవ అయితే ఇంకొక ఎదవను పట్టుకొచ్చాము మళ్ళీ.
ఆడేంది ఏంది బ్యాంక్ మేనేజర్.
బ్యాంక్ మేనేజరా? బ్యాంక్ మేనేజర్ యాదవ్ మేనేజర్ రా నువ్వు యాదవ నాయాల.
ఆయన బ్యాంక్ మేనేజర్ చీర కట్టుకొని మీరు కట్టుకోలేరా?
నాయాల
ఆయన బ్యాంక్ మేనేజర్ చీర కట్టుకొని మీరు కట్టుకోలేరా? ముగ్గురు కూర్చోలేరా?
బ్యాంకింగ్ మేనేజర్కి సిగ్గు లేదు, నీకు సిగ్గు లేదు.
చెప్పేది ఏంటావా?
అరే సిగ్గులేని యాదవ
పదివేల రూపాయలు ఇస్తారు, ముగ్గు వేసుకొని ముసుగేసుకుని కూర్చోవాలి.
పదివేలు ఇస్తారు.
ఎవడు కావాలరా పదివేలు? నీ అమ్మ ఏసాలు ఏసాలు అడుకు తెంగే వేసాలు నాకేం పర్ర ముగ్గులేసేది మేము.
ముగ్గు ఇంటికాడ నువ్వు ముగ్గు ఎప్పుడు వేయలా? తెల్లగడ్డలు వేసి మన పంచాయతీలో ముగ్గు వేసేది నువ్వే మీ ఇంటి కింద
మీ ఇంటికాడ మా ఇల్లు కాడ వేస్తారు, ఆడవాళ్ళు వేస్తారు యాదవ.
మీరు వేస్తలా?
మేము అమ్మ
ముగ్గురు మీరు వేసారంట, అర్థమైంది? పోయిన సంవత్సరం వేయలే మీరా?
ముగ్గులు గీత వేయటమే, ముగ్గులు వేయటం అవసరం.
ఏంది ముగ్గులు గీత వేసేదిరా యాదవ ఏంద్రి ఇదే, ఏంద్రి యాదవ ముగ్గులు గీత వేసేదిరా యాదవ ఏంద్రి ఇదే, ఏంద్రి యాదవ ఏంద్రి వేసాలా?
నేను చెబుతా, ఆగు, మాట మాట ఆగు, మాట చెప్పేది ముగ్గు సరే నీకు రాదుగా, నేను వేస్తాను.
ఏంద్రా నాకు రా ఆయన మేము ఎందుకు వస్తాం రా యాదవ?
ముగ్గు కాడు కూర్చో, ముగ్గు కాడు కూర్చో.
ఏంద్ర ముక్కు అడుగుకుని మేము చీర కట్టుకుని ముక్కు అడుగుకుంటే ఏంద్ర మేము చీర కట్టుకుని ముక్కు అడుగుకోవాలంటారా యాదవ?
మన పంచాయతీలో చెప్పేది అంట
లేకపోతే కులుకురా లేకపోతే వెళ్ళి వేసి వేసుకుని వెళ్ళరా బుడబుక్కలో వేసి ఒకటి
చీర యో ముగ్గే ముగ్గు కాడు కూర్చుంటాక ఏమైంది?
అయితే ఏమైంది? ముగ్గేస్తే పదివేలు ఇస్తారు.
నీకేమరా ఎలా ఎలా రా మేనేజర్ ఒక ఎదవ, నువ్వు ఒక ఎదవే.
ఆయన మేనేజర్ వచ్చారు ముగ్గు కాడు కూర్చుంటాకి. నువ్వు ఆయన కంటే ఎక్కువ, నువ్వు ఆయన కంటే ఎక్కువ.
ఆయన లెక్క, నువ్వు ఒక లెక్క.
ఏందే ఈ బూరలు అమ్మేవాడు, తిరణాల బూరలు అమ్మేవాడు లాగా ఉండవు, నువ్వు ముగ్గేవా?
ఎదవ ఎదవ వేసాలు వేసుకుంటూ వస్తారా? సరే యాదవరా ఎలా నేను తిరునాళ్ళు బోర్లమ్మే ఉండలేరా బుడ్లమ్మే రకమా?
కూర్చో,
నేనా? యో ఆయన తీసుకుబా, ముగ్గేస్తాడు.
కాపాడుతున్నారు కాపాడుతున్నారా?
ముగ్గు కాడు కూర్చో.
ఏం
యో
ముగ్గెత్తుకొని ముగ్గేస్తే పది
ఏయ్ నువ్వే మేనేజర్ పట్టేవరా ఇప్పు నువ్వు ఎట్ట మేనేజర్ నువ్వు, నువ్వే మేనేజర్ పట్టేవరా ఇప్పు నువ్వు ఎట్ట మేనేజర్ నువ్వు, అడుగు తెంగే మేనేజర్
ముగ్గేస్తే పది.
యో యో చెప్పేది నువ్వు, నేను మాట చెప్పేది నువ్వు.
లాగా ఉండవు ఏరా? ఏ ఏంద్ర చెప్పేదే ఏంద్రా?
ముగ్గు మేము వేస్తాము, ముగ్గు చీర కట్టుకుని మీ ఇద్దరు కూర్చోండి చాలు, పదివేలు వస్తాయి.
వేసుకో. అరే మేము రావరంటే చీర కట్టుకునేది మేము చీర కట్టుకునేది మేము చీర
పదేళ్ళు తీసుకో, పదేళ్ళు తీసుకో,
మన పంచాయతీకి యాభై లక్షలు ఫండ్ ఇస్తున్నారు.
కట్టేదిరా. యాభై లక్షలు ఇస్తే అరవై లక్షలు పెట్టి నువ్వు దినం చేసుకోరా నీ దినం.
అరవై లక్షలు కాదు, ఐదు లక్షలు ఇస్తున్నారు.
అరే బా
ముగ్గు కాడ కూర్చుంటే డబ్బులు ఇస్తారు, పదివేలు ఇస్తారుగా.
అవి పెట్టి దినం చేసుకోరా, లేక నీ దినం చేసుకో.
ఇగో చదువుతున్న కాళ్ళు చేతులు కట్టే తీసుకెళ్తారు.
ఆ మేనేజర్ దినం నీ దినం చేసుకోండిరా. ఏం చేస్తావా?
ముగ్గు ముగ్గు మేము వేస్తాము, చీర కట్టుకుని కూర్చోరు అక్కడ.
వేసుకో. మాకేం పని చీరలు కట్టుకుంటానికి?
ఇదే మేము కట్టుకున్నాగా.
చీరలు కట్టుకుంటే మాకేం పని? అరే నీ పెట్టి సిగ్గులేదా? నీ పెట్టి సిగ్గులేదా? నువ్వెట్ట మేనేజరు?
నువ్వు పా, ముగ్గెద్దు పా.
ఎవరు నువ్వు?
ఇగో సార్ సార్ ఇగో తీసుకోండి, ముగ్గేస్తాడు.
ఎదవా? నువ్వెట్ట మేనేజరు?
యో ముగ్గేద్దు పా.
మరి
ఏం ముగ్గురు వేసేది?
నువ్వు మర్యాద వస్తావు రావా?
మే రావురా రా.
ముసలోడు లాక్ పా సార్, ముసలోడు.
ఏ ముసలి ఏ ముసలి వెళ్తారా?
ఇగో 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 ఇగో
నువ్వెట్ట ఎదవరా ఎదవరా ఎలా ఎదవ?
ఆగు ఆగు ఆగు, చెబుతాగు. ముగ్గు ముగ్గు ఎందుకు చేస్తున్నావు నువ్వు?
ఏందిరా మరి? ఏంద్ర మేము ముగ్గులేసేదిరా?
కాకులు పట్టే మొహముడా, ముగ్గు ఎందుకు చేస్తున్నావు నువ్వు?
ఏ ఉడతలు పట్టాను అలా ముగ్గేంద్రా? ముగ్గేసి మేమేసేదిరా?
కాదు, ఆయన మేనేజర్ మీద ముగ్గేస్తావు నువ్వా?
ముగ్గేసేదిరా? ఈయన మేనేజరా? ఈయన మేనేజర్ అంటరా?
ఏంది?
నువ్వు కూడా మేనేజర్ వేరా? మేనేజర్ లాగా ఉండవురా నువ్వు.
నువ్వు ఇప్పుడు అయిపోయావు కాదు.
ఏ ఏంద్రా ఏడకరా ఏడకరా రే ఏడకే వెళ్ళేది?
బయటికి పా. మీరు పాండి, ముగ్గు టైం అవుతుంది. ఇంకో ముగ్గు, ఇగో నేను చెప్పేదేనండి, నేను చెప్పేది చెరో చెరోకి ఇరవై ఏళ్ళు ఇప్పిస్తా నేను.
ఏడకి వెళ్ళాలంటే ఏంద్ర నువ్వు చెప్పేదా? మాకు వద్దురా, మేము రాము.
ముగ్గు కాడు కూర్చొని ముగ్గు కాడు కూర్చొని ముసుగేసుకోలేవు నువ్వా?
కూకోరా, మాకు అవసరం లేదు, మేము రాము.
ముసుగేసుకోలేవా?
మేము రాం రాం.
రావా సార్?
కావాలి
సార్ చూడు, ఆయన లాక్పా, ఆయన లాక్పా, ఆయన లాక్పా.
సార్ ఏం చేస్తారు?
ఇగో ఆగు సార్, మాట చెబుతారు, మాట చెబుతాగు, నేను మాట చెబుతా సార్.
మేనేజర్ నీకు మర్యాద ఉండదు. ఎవరు ఏడాడో కాకులు పట్టే మేనేజర్ లాగా ఉండవు వీడు.
ఇగో అసలు ఈయన చేసే శాఖలు మామూలుగా ఉండవు సార్. ఈయన ఈయన ఇంటికాడ సార్ చూడు, ఇంటికాడ అంట్లు కడిగేవాడు.
ఏడో కాకులు పట్టేవాడు లాగా ఉండవు. ఏ గాలి గాలి తిరిగి రకాలు చేరే ఇద్దరే.
కాడికి వాడికి పదివేలు ఇస్తారు
ఇంటికాడ అంట్లు కడిగేవాడు నువ్వు.
అరే పోండ్రా యాదవలారా, నువ్వెట్ట మేనేజర్ రా?
కమ్మంగా.
నువ్వెట్ట మేనేజర్?
అసలు ఈ ముసలోడు ఈ ముసలోడు చేస్తాను అంత డబ్బులంతా డబ్బులు పంచాయతీలో ఫండ్స్ రాకుండా చేస్తున్నావు చదువుతున్నా.
ముగ్గులు ఎక్కడ కొట్టేవరా? ఏం ముసలోడు చేసేదేంద్రా? ముసలోడు చేసేదేంద్రా? ఏం చేస్తావురా?
కాదు, నువ్వు చీర కట్టుకోలేవు నువ్వా?
మేము చీర కట్టుకునేది,
ఏంది ఏంది
మేము చీర కట్టుకుంటామని చెప్పాను.
చీర కట్టుకొని రోడ్లు ఎప్పుడు తిరగమంటారా?
మేము తిరగమనేది పోరా నిన్ను.
మేమా మన పంచాయతీలో పోటీలు వచ్చినాయి అంటే పక్క పోటీ, పక్క పంచాయతీ మన పంచాయతీకి పోటీలు వద్దు, నువ్వు పార్టిసిపేట్ చేయవా?
పోటీలో నువ్వు పడరా పోటీ. ఆడవురా, మేము రాము, మేము రాము.
ఏంది పొద్దున్న అంట్లు కడుగుతావు అంటావు ఇంటికాడ మన.
పోటీకి వస్తే నువ్వు విరగబడు. విరగ నేను అట్లు కడిగాను, ఏది కడిగాను మాకు తెలుసు కానీ పోరా.
మరి మరి వచ్చి బుక్ చేయలేవా ఆడికొచ్చే?
మేము ముగ్గులేసేవాళ్ళు అట్లు కడిగే రకాలు అనుకున్నా ఉంటారు నీకులాగా.
ఏంది
మేము ముగ్గులేసేవాళ్ళు అట్లు కడిగే రకాలు అనుకున్నా ఉంటారు నీకులాగా.
ఏంది ఏంది కాదు,
నీకులాగా తిరిగే రకాలు అనుకున్నా ఉంటారు. రకాలు రకాలు రకానికి
పక్కన కూర్చో.
బావిలో కప్పలు పట్టేవాడు అర్థం కావట్లేదా?
రకానికి ఒకటి వేసి వేసి తిడతారు. ఆడు నువ్వు ఈ ముగ్గులట, ఏ ముగ్గులట్రా, ముగ్గులు ముగ్గులకు మేము వచ్చామంటారా యాదవల్లారా?
అటు కాదు, ఆ మాట మాట చెప్పేది నేను.
యాదవ ఏం మాట నీకు నాకా?
ఇప్పుడు ఈ రోజు ముగ్గులు వేస్తున్నారు ఒక అరగంటలో, ముగ్గు కాడ కూర్చో, మేము వేపిస్తాము.
చూసు ఏందది? మేము కూకు నేను మేము కూకుంటే నువ్వే పిచ్చేది రాదవా? వెళ్ళేసుకోరా, ఎవరు నన్ను కూకోబెట్టుకోరా.
ఇప్పుడు రావా?
రా సార్ అంటే ఎవడు ఏడ
రావా సార్? ఇగో ఆధార్ కార్డు క్యాన్సిల్ చేయండి.
ఆధార్ కార్డు
గుడ్లు ఆడవాళ్ళు గుడ్లు అనుకుంటే సిగ్గులేదు.
అసలు నువ్వు మనిషివేనా?
మనిషి కొట్టకుండా
కాదు, ఇప్పుడు ఏమైంది మీకు? ఇమేజ్ డ్యామేజ్ అయిందా?
ఏసాలు వేసుకొచ్చే ఏసాలు వేసుకొచ్చారా? ఏంది ముసలోడు మీదకి వెళ్తున్నారా?
కాదు, ఆయన కొంగలు పట్టేవాళ్ళ ఉన్నాడు, దానికి రాలేవు నువ్వా?
ఏంద్రా నువ్వు ఎట్లుండవురా?
నేను ఎట్టున్నాను?
నువ్వు ఎట్లుండవురా?
అవునా, పంచాయతీలో పోటీ వచ్చింది.
నువ్వు ఎట్లుండవురా? చక్కాయి కూడా లాగుండవురా? చక్కాయిగా చక్కాయి కూడా లాగుండవురా? చక్కాయిగా నీకు సిగ్గు లేదు, శరం లేదురా.
ఇప్పుడు నువ్వు వస్తావా లాక్కెళ్ళమంటావా?
వీడు చక్కాయి కూడా, ఆడు ఒక చక్కాయి కూడా
సార్ ఇగో ఈ మాట లాక్కెళ్దామా?
నువ్వు వస్తావా? ఆధార్ కార్డు క్యాన్సిల్ చేయమంటావా?
ఉండరా రే.
నువ్వు రామని చెప్పానా?
రాను పో, రాను, నేను రాను రాను.
ఎందుకు రా నువ్వు? నువ్వు ముసలపా ఆగు, నువ్వు ముగ్గేపి అనుకో చెప్పేది నువ్వు.
ఏడికి ముసలోడి మీదకి వెళ్తారు? సార్ నీకు చెప్పేదా?
పంచాయతీలో ఉన్న వాళ్ళందరూ రావాలి, ముసలోళ్ళు కూడా రావాలా. ముగ్గురు పోటీ జరుగుతుంది, రావాలి, పార్టిసిపేట్ చేయాలంతే.
రారా
ముగ్గురు పోటీలు జరుగుతుంది నాకు కాదు.
రావు రా ఏ రావు
పా పద, ముగ్గురు పోటీలు జరుగుతుంది, తీసుకెళ్తాం మేము అంతే. చీర కట్టుకోవా? చీర నైట్ చేసుకో సార్, నైట్ చేసుకోండి, నైట్ చేసుకో.
పట్టుకో పట్టుకో. నైన్టీ కూడా వేసుకో, ఏ వేసుకో,
ముగ్గురు పోటీ జరుగుతుందని చెప్పానా?
ఏ వేసుకో. ఈ బోర్డు తెరిస్తే మమ్మల్ని ఏం చేయమంటారా? ఏం చేయమంటావు?
ఏం చేసేవేంది?
ఏం చేయమంటావు?
ముగ్గు ఆడవాళ్ళు వేసేది, మొగలు వేయరా?
వేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళకిలాగా మేము వేసేవాళ్ళు, మేము వేయం.
ఇప్పుడు మా పంచాయతీలో ముగ్గులు వేయాలా? సరే నేను వదులు, నువ్వు వదులుతావా?
ఇంద్ర అట్టేసే,
వదులు, నువ్వు వదులుతావా?
ఇంద్ర అట్టేసే, పోరా పోరా యాదవ పోరా పో.
ఆగు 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 సార్ సార్ చూడు, ఇగో మా చెబుతా కాదు, ఈ ముగ్గులు ఇంచేసి ముగ్గులు పోటీలో నుంచి ఈయన పదివేల రూపాయలు ఎక్స్ట్రా ఇంచేత కట్టియాలి మనకు.
ఏంద్ర ఉంది పో. ఎవరు ఎవరు కట్టిస్తా?
కాదు మీరు రారా, మీ పేర్లు మేము ఇచ్చే పదివేలు కట్టండి.
మేము రావు, మేము కట్టాం.
అయితే మీరు రాకపోతే పదివేలు కట్టాల్సింది అంతే. మర్యాద పా, నువ్వు పా పోతే పా. ముసలా
ఏడికి వచ్చేది?
ఆగు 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 ఆగు. మరి మా ముగ్గులు మా ముగ్గులు మా ముగ్గులు మా ముగ్గులు ఎందుకు చించావు నువ్వు?
మీ ముగ్గులేదు, ఏ ముగ్గులు పోరా, ముగ్గులేదు గిగ్గులేవు. మీ ముగ్గు ఎందుకు వచ్చారు మా కాడికి?
కాదు ముసలోడా, మా ముగ్గులు ఎందుకు చించారు?
ఎందుకు వచ్చా? మేము తెచ్చుకుందాం.
రెండు చించేందుకు పడేశారు?
ఏ మా దగ్గరికి ఎందుకు వచ్చారు?
రానని చెప్పు.
ఏ మేము రాము, మేము రామని ఏందో సార్ చెప్పాం.
ఏమి మరి మరి మా ముగ్గురు వెళ్ళిపోతాం మేము, మా ముగ్గురు వెళ్తాం.
ఏ సార్ ఏంది సరే, ఎవడు రమ్మన్నాడు మా దగ్గరికి?
ఎందుకు చించా ఎందుకు చించా?
మా దగ్గరికి ఎవడు రమ్మన్నాడు?
మేము వచ్చామనుకో సార్, మాకు సిగ్గు లేదయా?
ఏ నిన్ను ఎవడు రమ్మన్నాడు?
నీకు సిగ్గుందా లేదా ముగ్గులు చింతాకి?
ఆ సిగ్గుంటేనే ఎలా ఎలా మీ ముగ్గులా?
ముగ్గు మా ముగ్గులు తెచ్చి
మీ ముగ్గులు ఇంటికాడ ఉంటాయి. ఓ మరి రాబా.
పంచాయతీలో ముగ్గులు పోటీ జరుగుతా వచ్చాం మేము.
ఏ ఎవడు రమ్మన్నారా?
నీకు ఇష్టం ఉంటే రా, లేకపోతే లేదు.
ఏ ఎవడు రమ్మన్నాడు? ఎవడు రమ్మన్నాడు నిన్ను?
నువ్వు ఎవడు యజమాను నిన్ను?
ఏ ఎవడు రమ్మన్నారు మా దగ్గరికి? ఎవడు రమ్మన్నాడు?
సరే మా తప్పే మా తప్పే.
తప్పైతే వెళ్ళు, మా దగ్గరికి ఎందుకు వచ్చా?
నువ్వెందుకు చించా? ముగ్గులు ఎత్తురా మరి కొనుక్కురా.
తెచ్చు ముగ్గులు, ముగ్గులు ఇంటికాడ తెచ్చుకో, ముగ్గులు ఇంటికాడ తెచ్చుకో,
మేము డబ్బులు కొనుక్కొచ్చాము, మా ముగ్గులు ఎందుకు చించావు? ఇది కావాలి మాకు.
మీ ముగ్గులు ఇంటికాడ ఉంటే తెచ్చుకో, మీ ముగ్గులు ఇంటికాడ ఉంటే తెచ్చుకో.
ఇగో ఇక నువ్వు ఉండని చదువుతున్నా.
లేకపోతే వెళ్ళరా గొద్ద ముసుగుని వెళ్ళరా చెప్పాగానా?
ఇగో ఇగో
ఏంది వీడంత ముగ్గులు ఎత్తాను రమ్మని అంట, వెళ్ళరా గొద్ద ముసుగుని వెళ్ళరా చెప్పాగానా?
ఇగో ఇగో
ఏంది వీడంత ముగ్గులు ఎత్తాను రమ్మని అంట. కొడతాం మా దగ్గరికి వస్తే కొడతాం.
ఏంది ఏంది ఇప్పుడు నా కోపం వచ్చిందని చదువుతున్నా, మర్యాద చదువుతున్నా.
ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావంట?
డబ్బులు మా డబ్బులు మా ముగ్గురు డబ్బులు ఏ
డబ్బులా సాయంత్రం రా ఇస్తాం, కొట్లో పడే తంతా.
సార్ ఇక పదివేల రూపాయలు ఎక్స్ట్రా వేసి ఇది కాదు,
అదేలా సాయంత్రం ఇస్తాం కోచింగ్. ఏంది ముగ్గెందుకు పడేసా?
ముగ్గెందుకు పడేసావు నువ్వు?
మా దగ్గరికి ఎందుకు వచ్చావు?
సార్ సారీ చెప్పు మర్యాదగా, ఆయన సారీ చెప్పు.
ఏ సార్కే? ఈ సార్కా? ఆడొక బుడబుక్క సార్, నువ్వు బుడబుక్క సార్, ఆడొక బుడబుక్క సార్, నువ్వు బుడబుక్క సార్.
ఏంది అసలు రేపు పొద్దున ఆధార్ కార్డులు ఉంటాయి మీకు?
ఆడికట్ట ఈడికా.
ఇక్కడ రేషన్ కార్డులు ఉంటాయా?
అసలు నువ్వు ఉంటేగా, నువ్వు ఉంటేగా, ఈడు ఆఫీసర్, నువ్వు ఆఫీసర్ ఉంటేగా, ఆడు ఉంటేగా దంట ఉంటేగా ఆఫీసర్.
సరే కాదు కాదు సార్, ఈ రేషన్ కార్డు ఆధార్ కార్డు మొత్తం డిలీట్ చేశాను. రేపు పొద్దున మీ ఇద్దరు లంగాలు కట్టి ఊరేగిపోతే అప్పుడు అడగండి పంచాయతీలా.
నిన్న నిన్న నిన్ను కొట్టు ఊరేగిస్తా చెట్టు కట్టేసి, ఆఫీసర్ ఆఫీసర్ నిన్ను ఇద్దరు చెట్టు కట్టేసి ఊరేగిస్తావురా యాదవ యాదవ.
రేపు పొద్దున కాదు, ఈ ముగ్గులు ఎందుకు బాగొట్టారు అదే తెలియదు మాకు.
మాకు ముగ్గులు
ఏది
ఏం తెచ్చుకో తెచ్చుకోవా తెచ్చుకోవా.
ఎందుకు బాగొట్టారు మీరు? మీరు ముగ్గులు బాగొట్టారుగా పంచాయతీలో సాయంత్రం మీ ఇద్దరు పని ఉంది.
బాగుంటావు. ఏ పని ఉంది? ఏ ఏం చేస్తారు?
ఏం చేస్తా
మీ
ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఏం చేస్తా ఏం చేస్తాం కాదు, ఇద్దరు సాయంత్రం పంచాయతీ రావాల్సిందే.
వచ్చినప్పుడు చూసుకున్నాం బా, వచ్చినప్పుడు చూసుకున్నాం బారా బారా పిలిపించుకో.
కాదు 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 సార్
పిలుచుకో.
ఆడెవరు నీ ఎవరిని ఎత్తావు?
సార్ గో ఈ ఉల్లిపాయలు రోడ్లు ఎమ్మట పడేసి ఉల్లిపాయలు ఎరుకునేవాడు కాదు, ఉల్లిపాయలు ఏరేవాడు నేనా?
ఆడ పంచాయతీలో. ఏ అరే పోరా, అరే అరే ఖాతాలు ఏరుకునేవాడు పోరా. ఆ ఖాతాలు ఏరుకునే రకం, ఆ బొడ్లో ఖాతాలు ఏరుకునే బొమ్మలు.
నేను కాగితాలు ఎరుకున్నాగా? నువ్వు మర్యాద పంచాయతీ పా.
ఏ తిరణాలు బొమ్మలు అమ్మేవాడు ఉండట్టుండవు. ఏ తిరణాలు బొమ్మలు అమ్మేవాడు ఉండట్టుండవు.
నువ్వు ఎట్టున్నా
ఆడొక బొమ్మలు అమ్మేవాడు, నువ్వు ఒక బొమ్మలు అమ్మేవాడు. ఆడ ఈ గౌడు ఉద్యోగం ఇచ్చిందా?
కాదు కాదు, ఈయన ఎట్టున్నాడు సార్?
ఎట్టున్నాను
ఏరా ఈ
పిల్లకాయలు కిడ్నాప్ చేసుకెళ్తారు
ఎట్టున్నానా
బుడతలు పట్టాడు.
చూసావా?
ఏ
నేను
పిల్లకాయలు కిడ్నాప్ చేసేవాళ్ళు లాగా ఉండవు
ఏయ్
నేను
ముసలోడు.
రైలు రైలు కట్టలప్పుడు ఖాతాలు బొమ్మలు ఏరేవాడు ఉండట్టున్నారు.
నువ్వు ఉండవు అట.
నువ్వు ఎట్టున్నా థమ్స్అప్ బాటిల్ ఏరేవాళ్ళు లాగా ఉండవా?
రాళ్ళు కొట్టుకునే ఏడో ఎరుపు సామాన్ అమ్ముకు తింగే రకాలు ఉన్నట్టున్నారు రైలు కట్ట.
అసలు ఇవన్నీ కాదా మా ముగ్గు డబ్బులు మాకు ఇవ్వండి, లేదా ముగ్గు ఎదురు పాండి, ముగ్గు ఎదురు పా.
ఏ ముగ్గు డబ్బులు బాబాయ్, ఏ ముగ్గు డబ్బులు, ఏ ముగ్గు డబ్బులు అదిగో
కాదు అసలు ఆఫీసుని పట్టుకొని నువ్వు ఎడపడతాడు మాట్లాడతా.
ఆఫీసర్లు
ఆడుందా ఏరుకో, ఏరుకోరా ముగ్గు డబ్బులు అంటే ఈడు ముగ్గు అంట, ఈడు ముగ్గు అంట. ఏరుకోరా ముగ్గు డబ్బులు అంటే ఈడు ముగ్గు అంట, ఈడు ముగ్గు అంట.
సాయంత్రం బరిగొడ్డు సార్, సాయంత్రం బరిగొడ్లు రెండు ఆగు, రెండు బరిగొడ్లు లాక్కెళ్ళి కట్టేసుకోవాలి.
ఏ బారా ఏంది బరిగొట్టు అంటే ఈడు బరిగొట్టు అంటే ఈడు బరి ఏడు బరిగొట్టు కాడికి వస్తే తొక్కలో పుడతా అమ్మిడి కొడుకు అనుకున్నావు.
మేలదా మేలదా
బరిగొట్టు కాడికి వస్తే ఏ మా దగ్గరికి ఎందుకు వచ్చావా?
మరి ముగ్గు ఎందుకు బాగొట్టా నువ్వు?
ఎవరు రమ్మంటే వచ్చావు?
అసలు ఒత్తి నువ్వు పోగొడతావా?
ఏ బాగొడితే తంతాం తంతాం.
తంతావా? సరే సాయంత్రం బరిగొడ్డు తోలుకెళ్ళు, ఇల్లు తోలుకెళ్ళు, ఆగు అయిపోయి ఆగు.
చూద్దాం బా, చూద్దాం బా. ఆడు ఒక ఆఫీసర్, నువ్వు ఒక ఆఫీసర్. బారా బారా బారా.
సాయంత్రం సార్ కట్టేసి రచ్చబండ కట్టేసి ఇద్దరు చీరలు లంగాలు కట్టి తీసుకెళ్తావా? ఆగు.